హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు. ఈరోజు మనం ఎగ్స్ కర్రీ వండుదామండి. దానికోసం ముందుగా ఒక ఐదు గుడ్లను ముందుగా ఉడికించుకొని ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత వాటిలోకి కావాల్సిన కూరగాయలండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు. వీటిని శుభ్రంగా కడిగి కోసుకోవాలన్నమాట. దానికోసం నేను ఉల్లిపాయలు ముందుగానే పొట్టు తీసేసుకొని నీళ్ళల్లో అయితే వేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కోసేటప్పుడు మనకి కళ్ళ వెంట నీళ్ళు రాకుండా ఉంటాయనేసి అలా అయితే వేసేసుకున్నాను. ఒక ఐదు నిమిషాలు నానిపోయాయి. దానిలో ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేసాక నేను తర్వాత ఉల్లిపాయలు అనేవి కట్ చేస్తున్నానండి. ఇంకా ఉల్లిపాయలు అనేది మంచిగా కట్ చేసుకోవాలన్నమాట. కొంచెం సన్నగా కట్ చేయడం వల్ల ఏంటంటే ముక్క త్వరగా మగ్గుతుంది, అలాగే అండ్ గ్రేవీ కూడా ఎక్కువగా వస్తుందన్నమాట. ఇంకా అలా అనేసి ఎక్కువగా సన్న ముక్కలుగా కోయడానికి మీరు ట్రై చేయండి. ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే మనం మంచిగా తరుక్కోవాలన్నమాట సన్నగా. ఇంకా ఈరోజు మీరైతే ఏం వంట చేశారో నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇంకా మీకు ఒక విషయం చెప్పాలనుకున్నానండి, చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసి చూసుకోవటం వల్ల ఏంటంటే మాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుంది. మేము కూడా కొంచెం ఇంకా వీడియోస్ చేయాలి అన్న ఆశ పెరుగుతుంది అన్నమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా పొయ్యి వెలిగించుకొని బాండి పెట్టేసుకున్నాము, నూనె వేసుకున్నామండి. ముందుగానే నూనె వేడెక్కగానే మనం దీనిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అయితే సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, ఒకసారి వేసుకొని కలిపేసుకోవాలన్నమాట. ఒకసారి కలుపుకొని మంచిగా నూనె అంతా పట్టే వరకు కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు మంచిగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు కొంచెం పది నిమిషాలు మగ్గంగానే మెత్తబడిపోగానే మనం జీలకర్ర అనేది ఒక టీ స్పూన్ అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి అలా కలిపేసుకొని మూత అనేది పెట్టుకోవాలన్నమాట. ఇంక ఈలోపు మనం టమాటాలు సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఈలోపు ఇవి కొంచెం వేగంగానే మనం దీనిలోకి టమాటాలు ఉన్నాయి కదండి సన్నగా తరిగి పెట్టుకున్నవి, ఆ టమాటాలు అనేవి వేసుకోవాలి. ఈ టమాటాలు ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకొని మనం దీనిలోకి ఇంకా పసుపు, కారం, ఉప్పు అనేవి కూడా వేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ ఒకసారి అయితే తిప్పేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం దీనిలోకి పసుపు, ఉప్పు, కారం అనేది కూడా వేసుకుందాము. ఇంకా ఇవి కూడా వేసుకొని ఇవి కొంచెం నూనెలో మంచిగా వేగిపోవాలన్నమాట. అలా వేగే వరకు మనం ఒకసారి మంచిగా కలిపేసుకుందామండి. మనకి మంచిగా నూనె అనేది పైకి తేలే వరకు మంచిగా మనం ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకొని మంచిగా ఉడికించుకుందాం. తర్వాత ఒక two one and half spoon వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకొని మనం ఒకసారి మంచిగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు మంచిగా మనం ఒకసారి అయితే కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు మగ్గించుకుందాము. తర్వాత మంచిగా వేగిపోయాక మనం కొంచెం గ్రేవీ కోసం వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇవి కొంచెం ఒక రెండు ఇది అవ్వగానే దీనిలోకి మనం ముక్కలుగా కోసి పెట్టుకున్న కోడిగుడ్డు ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇవి వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు మంచిగా కలుపుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. మళ్ళీ మూత అయితే పెట్టుకోవాలి. అంతే అండి, కర్రీ అనేది అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ మంచిగా గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే మంచిగా వచ్చింది. మసాలా ఏం వేసే పని లేదనమాట. తర్వాత చపాతీ ప్రాసెస్ చూద్దామండి.
ఇంక ఇక్కడ మనం చపాతీ పిండి కోసం అనేసి గోధుమ పిండి వేసుకొని దానిలో కొంచెం సాల్ట్ అనేది వేసేసుకున్నాం అనమాట. తర్వాత వాటర్ వేసేసుకొని మంచిగా కన్సిస్టెన్సీ మనకి మెత్తగా వచ్చే వరకు, సాఫ్ట్గా మెత్తగా వచ్చే వరకు అయితే మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇంక ఇక్కడ నేను మంచిగా అయితే చూడండి ఎంత బాగా కలుపుతున్నానో, ఇలా కలుపుకుంటూ ఇంకా మనం మెత్తగా అయ్యే వరకు బాగా పిండిని మసాజ్ చేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఇంక ఇలా కలపడం అయిపోయాక మనం దీనిలోకి కొంచెం నూనె అనేది వేసుకొని, లేదా మీకు ఇష్టమైతే బటర్ వేసుకోండి, లేదా గీ వేసుకోవచ్చు, లేదా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవచ్చు అండి. ఇక్కడ నేను మస్టర్డ్ ఆయిల్ అనేది యూస్ చేస్తున్నాను, అందుకే దీనివల్ల ఆయిల్ కలర్ అనేది ఇలాగా ఉందన్నమాట. ఇంకా మేము ఎక్కువ ఇక్కడ మస్టర్డ్ ఆయిల్ అనేది యూస్ చేస్తాము. ఇంకా బాగా ఇవి మసాజ్ అనేది చేస్తున్నట్టు అండి. ఇలా మనం కొంచెం మెత్తగా కలుపుకుంటూ మంచిగా వీటిని బాగా ఎక్కువసేపు అనేది కలపటం వల్ల ఏంటంటే పిండి చపాతీ అనేది గట్టి పడకుండా మెత్తగా ఉంటుంది. ఇంకా అలా అనేసి మంచిగా కలుపుకొని మనం దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అయితే పక్కన అనేది పెట్టేసుకోవాలన్నమాట అండి. హాఫ్ అన్ అవర్ తర్వాత మనం చపాతీ అనేది మనం ప్రిపేర్ అనేది చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఇక్కడ మంచిగా ఎటువంటి ఇది లేకుండా చూడండి నేను ఎలా అయితే చేశానో అలా చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత నేను చపాతీని మళ్ళీ ఒకసారి అలా అనుకుంటూ మంచిగా చేసుకుంటూ మనకి ఎన్ని చపాతీలు అయితే కావాలో అన్ని చపాతీలకైతే మనము ఉండలుగా ప్రిపేర్ అయితే చేసుకోవాలన్నమాట. దానికోసం నేనైతే ఇక్కడ ఉండలుగా ప్రిపేర్ చేస్తున్నాను. మరి ఈరోజు మీరు స్పెషల్ ఏం చేసుకున్నారో కూడా నాకు కామెంట్ చేయండి. ఇంకా మా వీడియోస్ నచ్చినట్టయితే ప్రతి ఒక్కరికి మీరు లైక్ చేసి షేర్ కూడా చేయండి. మా వీడియోస్ మీకు ఉపయోగంగా ఉన్నాయి అనుకుంటే ఖచ్చితంగా మీరు అందరికి షేర్ చేయండి, ఓకేనా? నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి చూసుకుంటే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది, మాకు కొంచెం హెల్ప్ చేసినట్లు ఉంటారు, కొంచెం ఎంకరేజ్ చేసినట్లు ఉంటారు అనమాట. ఇంక ఇక్కడ ఇలా అయిపోయాక మనం చపాతీలు అనేవి చేసుకోవాలన్నమాట. ఇంకా చపాతీలు అనేవి మనం చేసేసుకుంటూ ఉన్నామన్నమాట అండి. మనకి ఎంత పలుచగా కావాలో మనం అంత పలుచగా చేసుకోవచ్చు, లేదు అనుకుంటే మందంగా అనుకుంటే మందంగా చేసుకోవచ్చు. ఇంక ఇవన్నీ మనం మంచిగా చేసేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడ ఒక చపాతీ అయిపోయిందండి. ఇక్కడ ఇంకా నెక్స్ట్ రెండో చపాతీ అనేది చేస్తున్నాను. ఇంకా అన్ని చపాతీలు ఇలాగ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా చపాతీలు అన్నీ చేసేసుకొని మనం తర్వాత పొయ్యి వెలిగించుకొని ప్యాన్ అయితే పెట్టేసుకున్నామండి పక్కన. అది ప్యాన్ వేడయ్యేలోపు మనం ఇక్కడ చపాతీలు అనేవి మనకి అయిపోతూ ఉంటాయన్నమాట. మనం చపాతీ వేసాక ఏంటంటే ఎక్కువసేపు పెనం మీద అయితే ఉంచొద్దండి. దానివల్ల ఏంటంటే దానిలో ఉన్న తడిదనం అంతా పోయేసి గట్టిగా అయిపోయి పెలుసుల్లాగా ఇరిగిపోతూ ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఉండాలంటేనండి ముందుగానే మనం ఏం చేయాలంటే పెనం బాగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా మంట సెగ అనేది ఎక్కువ రావాలి. అలా వేసి అలా తీసేలాగా ఉండాలి కానీ ఇదిగా ఉండకూడదండి. ఇక్కడ నేను పెనం అయితే పెట్టేసుకుని పక్కన ఉంచాను కాబట్టి ఇది బాగా వే ఇదైపోయిందండి. ఇంక ఇక్కడ మనమైతే ఇప్పుడు చపాతీ వేసేసాం కదండి, దాని మీద కొంచెం మనం నూనె అనేది వేసుకుందాము. ఇక్కడ నేను కొంచెం వేసేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇక్కడ చపాతీలు అనేది తొందరగా కాలిపోతూ ఉంటాయి. మరీ ఎక్కువగా కాలిపోవటం వల్ల మనకు అంత ఇదిగా ఉండదండి, మొత్తం పెలుసుగా అయిపోతుంది చపాతీ అంతా. ఇంకా అలా అనేసి నేను మంచిగా ఇదైతే చేసేసాను అనమాట. రెండు పక్కల మనం నూనె అయితే రాసుకొని మంచిగా కాల్చుకుంటూ అయితే ఉండాలి. ఒకవైపు కొంచెం అంటే మనకి బబుల్స్లా రాగానే ఇచ్చేయాలి అంతే అండి. ఎంతో టేస్ట్గా ఉండి చపాతీ కూడా రెడీ అయిపోయింది. Thank you for watching.